మన ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుల ఆదేశాల మేరకు మంత్రాలయం నియోజకవర్గ మండల అధ్యక్షులు, గ్రామ అధ్యక్షులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు వీళ్ళందరికీ కూడా ప్రమాణ స్వీకార కార్యక్రమానికి వచ్చినటువంటి వేదికపై ఉన్న 4 మండలాల అతిరథ మహారథులందరికీ, అన్ని గ్రామాల తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు వారందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మన పార్టీ క్రమశిక్షణ కలిగిన పార్టీ. 1982లోనే మన తారక రామారావు గారు ఏ రోజైతే పార్టీ పెట్టారో ఆ రోజు నుండే క్రమశిక్షణతో ముందుకు పోతున్నటువంటి పార్టీ మన తెలుగుదేశం పార్టీ అని చెప్పి తెలియజేసుకుంటున్నా. అదే క్రమశిక్షణతో మనం మన నియోజకవర్గంలో మండల ప్రెసిడెంట్లు అయితేనేమే, గ్రామ ప్రెసిడెంట్లు అయితేనేమే, క్లస్టర్ ఇన్ఛార్జీలు అయితేనేమే, బూత్ ఇన్ఛార్జీలు అయితేనేమే అదే క్రమశిక్షణతో ముందుకు పోయి మన గ్రామంలో ఏ సమస్యలున్నా ఇందాక గోపాల్ రెడ్డి గారు చెప్పినట్లు లేదా నా సోదరుడు రామకృష్ణారెడ్డి చెప్పినట్లు ప్రతి మండలంలో ఒక 3 రోజులు, కనీసం ఒక 2 రోజులు ఒక హెడ్ క్వార్టర్లో కూర్చొని వారి వారి సమస్యలు తెలుసుకొని ఆ సమస్యలు నా దృష్టికి తీసుకొచ్చినా ఖచ్చితంగా మీకు సేవ చేయడానికి నేను, నాతో పాటు నా కుటుంబం కూడా ఎప్పుడూ మీ సేవలో ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఈరోజు మన ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మన లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ ముగ్గురు నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో దూసుకుపోతుంటే ఈ వైసీపీ కుట్రదారులు సోషల్ మీడియా ద్వారా రకరకాల రకరకాల ఆరోపణలు చేస్తున్నారు. మనం ఆ ఆరోపణల్ని ఎప్పటికప్పుడు తిప్పి కొడితే తప్ప మన వాళ్లకు తెలియదు. ఎందుకంటే వాళ్ళు పెట్టే సోషల్ మీడియాలో నమ్మి నిజం అనుకుంటారు, కొంతమందికి తెలియదు కాబట్టి. అది కూడా మనం ఎప్పటికప్పుడు ఎదిరించి మన సోషల్ మీడియాలో కూడా ఇది కరెక్ట్ కాదు, ఇది అబద్ధమని చెప్పాల్సిన బాధ్యత మన గ్రామ కమిటీలు అయితేనేమి, బూత్ ఇన్ఛార్జీలు అయితేనేమి, మండల నియోజకవర్గ కమిటీలు అందరికీ కూడా మనపై బాధ్యత ఉంటుంది. అది ఎప్పటికప్పుడు తిప్పికొట్టాల్సిన బాధ్యత ఉంటుంది. నియోజకవర్గ అభివృద్ధి అంటావా, నాకు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే బాధ్యతలు అప్పచెప్పారో ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా 10 రోజులైనా 15 రోజులైనా నా కుటుంబానికి దూరం ఉన్న నా నియోజకవర్గ ప్రజలే మనకు ముఖ్యమని చెప్పి ఏదైతే ఇంపార్టెన్స్ పనులు ఉన్నాయో ఆ పనుల మీద ప్రతి మంత్రి దగ్గరికి వెళ్ళి మన నియోజకవర్గ సమస్యలు వాళ్ళ దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుంది. ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ వస్తున్నాం. ఈ నియోజకవర్గంలో ఒక చేతగాని ఎమ్మెల్యే అసత్యపు ఆరోపణలు చేస్తూ కోటి సంతకాలని చెప్పి ఒక నాటకం ఆడుతూ రాష్ట్రంలోనే వైసీపీ నాయకులు ఈ కోటి సంతకాల నాటకాలు ఆడుతున్నారు. నీ కోటి సంతకాలు కాటికే తప్ప దేనికి పనికిరావని చెప్పి తెలియజేస్తున్నా. ఈ నియోజకవర్గం నాకు మా నాన్నకు ఎమ్మెల్యే టికెట్ కేడీసీసీ చైర్మన్ ఇచ్చినందుకే ఈరోజు నీవు ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడ్డావని చెప్పి బాలనాగిరెడ్డి అంటున్నాడు. బాలనాగిరెడ్డి గతం మర్చిపోయాడు. బివి మోహన్ రెడ్డి దగ్గర నాకెంతుందో నీకెంతే ఉంది, నీకెంతుందో నాకంతే ఉంది ఈ మండలంలో. ఆ రోజు రామిరెడ్డిని లేకుండా, మా నాన్న రామిరెడ్డి లేకుండా ఏ కార్యక్రమం కూడా చేయలేని మా బివి మోహన్ రెడ్డి గారు నీకు కూడా అదే పొజిషన్లో ఇవ్వడం జరిగింది. ఇద్దరు ఒకే గురువు దగ్గరే పెరిగాం. కానీ ఆ గురువు చేసినటువంటి కార్యక్రమంలో ఒక పైసా కూడా నువ్వు పనికి రాకుండా పోయినావని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఈయన గారు నాకు మా నాన్నకు కేడీసీసీ చైర్మన్ ఇచ్చినందుకే ఈరోజు నీకు ఎమ్మెల్యే టికెట్ వచ్చింది అంటున్నావు. ఈ జిల్లాలో కేడీసీసీ చైర్మన్లు ఎంతమంది అయ్యారు, వాళ్ళ కొడుకులకి ఎంతమందికి ఎమ్మెల్యే టికెట్లు వచ్చావో ఒక్కసారి లిస్ట్ తీస్తే తెలుస్తుంది. బాలనాగిరెడ్డి గారు తెలియకుండా మాట్లాడదని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఈరోజు మండలానికి ఒక ఏజెంట్గా నీ కుటుంబాన్ని పెట్టుకొని ఎంత దోచావో ప్రతి ఒక్కరికి తెలుసు. తెలియకపోయినా నీ చిట్టా అంతా తయారు చేశా మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి తీసుకెళ్ళి మా ముఖ్యమంత్రి గారి ద్వారా నియోజకవర్గ ప్రజలందరికీ నీ చిట్టా ఉప్పుతానని చెప్పి తెలియజేసుకుంటున్నా. నీవేదో రాఘవేందర్ రెడ్డి ఏదో మాట్లాడితే ఊరుకుంటాడు అనుకోవద్దు. నీ దొంగ నాటకాలు, నీ దొంగ ఏషాలన్నీ కూడా ప్రజల ముందు పెట్టే వరకు నేను నిద్రపోనని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఏదో మైక్ దొరికినప్పుడంతా ఏదో మాట్లాడాలి, రాఘవేంద్ర రెడ్డి మీద ఒక రాయేస్తే నేను పెద్ద మొగోడైతాను అనుకున్నచ్చు. రాఘవేంద్ర రెడ్డి చంద్రబాబు నాయుడు గారు ఆశీస్సులు, లోకేష్ బాబు గారు ఆశీస్సులు ఉన్నంత వరకు నా ఎంటిక కూడా పీక్కోలేరని చెప్పి తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా నా ఇన్ఛార్జి కోసం, నా ఇన్ఛార్జి నేను తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్, నీవు వైసీపీ ఎమ్మెల్యే, నా ఇన్ఛార్జితో నీకేం అవసరమయ్యా? నేనుంటా, నా నాయకుడు ఉంటాడు. నా ఇన్ఛార్జి పోతుందని పోగొట్టడానికి నీవెంత ఉలుకు పడుతున్నావే, నీకెందుకయ్యా ఉలుకు? బోయవాడు నాయకుడుగా ఎదగకూడదనుకునే మీ బతుకులకి ఒక్క మండలంలోనైనా ఒక నాయకుడు తయారు చేసుకున్నావా? కానీ బీసీలను మాత్రం ఎదిగితే ఎలా తొక్కాలో నీకు మాత్రం బాగా తెలుసు అని చెప్పి తెలియజేసుకుంటున్నా. నీకు 4 సార్లు మంత్రాలయం నియోజకవర్గ ప్రజలు అవకాశం ఇచ్చారు. మంత్రాలయం నియోజకవర్గ ప్రజల సమస్యల గురించి ఏ రోజైనా 4 నిమిషాలైనా అసెంబ్లీలో మాట్లాడగలిగావా? ఎప్పుడైనా టీవీలో 4 సంవత్సరాలు, 4 సార్లు అంటే 16 సంవత్సరాలు దాదాపు ఏ రోజైనా అసెంబ్లీలో మనం ఆయన గారు మాట్లాడిన మాటలు విన్నారా? దానికి పనికిరాడు. మంత్రాలయం నియోజకవర్గంలో బడుగు బలహీన వర్గాలు కురవలకు బోయలకు ఎలా రంగులు పెట్టాలా, బోయలకు ఎస్సీ సోదరులకు ఎలా పెట్టాలా, మైనార్టీలకు కురువలకు ఎలా రంగులు పెట్టాలా, నీ కుటుంబం ఇదే ఆలోచిస్తుంది తప్ప బడుగు బలహీన వర్గాలకి మేలు చేయాలని చెప్పి ఎప్పుడూ ఆలోచించలే. ఏదో మైక్ పట్టుకొని 10 మందిని ముందు పెట్టుకొని, 100 మందిని ముందు పెట్టుకొని, నా దేవుళ్ళు ఉన్నంత వరకు నేను ఎమ్మెల్యే అవుతా, నా దేవుళ్ళు ఉన్నంత వరకు నేను ఎమ్మెల్యే అవుతానని చెప్పి పొగడడం కాదయ్యా. ఆ దేవుళ్ళు నిన్ను గెలిపించారు, ఆ దేవుళ్ళకి సేవ చేయమని చెప్తున్నా. ఎవరికైనా పైనున్న భగవంతుడు ఈ కిందున్నటువంటి ఈ దేవుళ్ళే నీకు అవకాశం ఇచ్చారు. కానీ ఆ అవకాశాన్ని వాడుకుంటున్నావు తప్ప ఉపయోగపడలేకపోతున్నావు అని చెప్పి తెలియజేసుకుంటున్నా. కాబట్టి మన నియోజకవర్గానికి ఏం అభివృద్ధి చేయాలన్నా తెలుగుదేశం పార్టీతోనే సాధ్యపడుతుంది. ఈ వైసీపీ వాళ్ళందరూ కూడా ఈ కారు కూతలు కూస్తున్నారు తప్ప ఇవన్నీ కూడా ఏమిటి పనికిరావు. మనమందరూ ఐకమత్యంతో ఖచ్చితంగా అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపిస్తా. మనలో ఇంకొక విషయం ఏమంటే, నేను నా కుటుంబం ఎప్పుడు ఎవరు వచ్చినా ఖచ్చితంగా ఎవరో ఒకరు ఉండి అందుబాటులో ఉంటున్నాం. ఒకవేళ మన కుటుంబం పెద్ద కుటుంబం, అందరూ కలిసిపోదామని చెప్పా, కానీ వాళ్ళు ఎందుకు కలవరు, వాళ్ళు ఎవరు ముసుగులో ఉన్నారో మనకైతే తెలియదు. ఆ ముసుగులో తీస్తే బాగుంటుంది. ముసుగులో మాత్రం మాయమాటలు నమ్మి మీరు మోసపోవద్దండి. ఎప్పుడూ ఈ రాఘవేంద్ర రెడ్డి కార్యకర్తలకు రక్షణగా ఉంటాడు. కాబట్టి ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. మనందరూ కూడా ఒక కుటుంబం మాదిరిగా ఐకమత్యంతో ముందుకు పోతే మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోగలుగుతాం. కాబట్టి అందరూ కూడా దయ ఉంచి ఏ చిన్న పొరపాటు నా సైడ్ నుంచి ఉన్నా మీకు చెప్పడానికి ఇబ్బంది కూడా ఉంటే నాకు వాట్సాప్లో మెసేజ్లో చూసి పోయి పని చేసుకునే ఆలోచనకు ఎప్పుడు ఉండదు. అనవసరంగా ఎవరిని తిప్పుకోను. ఎప్పుడు కూడా కార్యకర్త, ప్రతి కార్యకర్తకి ఫోన్లో మాత్రం అందుబాటులోనే ఉంటున్నా. అది కూడా మీరు అందరూ గమనించుంటారు గత నాయకుల్ని. ఇప్పుడు ఎప్పుడూ ఫోన్లో అందుబాటులో ఏ కార్యకర్త ఎవరు చిన్న లేకుండా పెద్ద లేకుండా ఎవరు చేసినా ఖచ్చితంగా అందుబాటులో ఉంటా. మీ ఏ అధికారి దగ్గరకు పోయి ఫోన్ చేసి ఇచ్చినా మీ పని అక్కడికక్కడే చేసి ఇస్తానని చెప్పి మాటిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.